జయనాగేశ్వరరెడ్డి గారి తరఫున
మున్సిపల్ ఆ, కమిషనర్ గారు, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది తరఫున గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, గౌరవ సభ్యులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రజలందరికీ కూడా నూతన చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చేస్తున్నాం అధ్యక్ష. అలాగే టేబుల్ ఎజెండాను కూడా ఆమోదం చేస్తున్నాం అధ్యక్ష.
కమిషనర్ గారికి, విలేకరులకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున, జయనాగేశ్వరరెడ్డి సార్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు అజెండాలోని పదకొండో అంశంని ఒకసారి గమనిస్తే జీ ప్లస్ త్రీ గృహాలకు ఎక్స్టెన్షన్ వైరు పోల్స్ కోరడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, జీ ప్లస్ త్రీ గృహాలను నాలుగున్నర సంవత్సరాలు నుంచి మేము ఒకటే అడుగుతున్నాం అధ్యక్ష. నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయితే అయినటువంటి జీ ప్లస్ గృహాలను లబ్ధిదారులకు ఎందుకు చేకూర్చడం లేదని మేము పదే పదే ప్రశ్నించడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే అక్కడ వాటర్ సదుపాయం లేక, నీటి సదు కరెంటు సదుపాయం లేక లబ్ధిదారులు ఎవరు వెళ్లే పరిస్థితిలో లేరు అధ్యక్ష. కాకపోతే ఇప్పుడు దానికి ఎక్స్టెన్షన్ వైర్కి పోల్లకి ఇప్పుడు కౌన్సిల్లో పెట్టినారు. నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ పాటికి చేసి లబ్ధిదారులకు ఇంట్లో చేర్చింటే చాలా సంతోషించే వాళ్ళం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, అక్కడ కరెంటు మీటర్లు అప్లై చేస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే, మీకు కరెంట్ ఇస్తాము, మీరు పోయి అక్కడ ఉంటారా అంటున్నారు. అక్కడ మీరు ఉండకపోతే మేము డిస్కనెక్ట్ చేస్తే మేము డిస్కనెక్ట్ చేసినప్పుడు బిల్స్ ఎవరు కడతారని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అడుగుతున్నారు అధ్యక్ష. ఒక ఫ్యామిలీ అక్కడ ఉండాలంటే మినిమం వాటర్ ఫెసిలిటీ ఉండాలి అధ్యక్ష. ఈ కరెంటు ముందు వాటర్ ట్యాంక్ని కంప్లీట్ చేయవలసిందిగా మేము కోరుచున్నాం అధ్యక్ష. కరెంటు నీళ్లు ఉంటే తప్ప అక్కడ లబ్ధిదారులు ఎవరు వెళ్లే పరిస్థితి లేదు అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మా ఎస్సీ వార్డుల అధ్యక్ష, ఎంబీ చర్చి నుంచి కబ్రస్థాన్ కొట్టాల వరకు రోడ్డు చాలా అధ్వానంగా ఉందని ప్రతిపక్ష పార్టీలు, వామపక్ష పార్టీలు, అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా ఎన్నోసార్లు ధర్నా చేసినారు అధ్యక్ష. కానీ అధికారులు అది ఆర్ఎన్బి రోడ్ అని, మున్సిపాలిటీకి సంబంధించింది కాదని వెరిఫై చేసి మేము నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు అధ్యక్ష. కాకపోతే అధ్యక్ష, లక్ష్మణ్ టాకీస్ కాడ బైపాస్ రోడ్ కూడా ఆర్ఎన్బి రోడ్ అధ్యక్ష. అక్కడ మాత్రం లైట్లకి కలర్ కలర్ బల్బులు వేస్తున్నారు అధ్యక్ష. అప్పుడు ఆర్ఎన్బి రోడ్ అని గుర్తు రానిది మా ఎస్సీ వార్డులు వచ్చేసరికి అది ఆర్ఎన్బి రోడ్ అనేది అధికారులు నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, మా ఎస్సీ వార్డులకు ఎస్సీ గ్రాంట్ లేవు అధ్యక్ష, ఎస్సీ సప్లాన్లు లేవు, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ లేవు. అలాగే జనరల్ ఫండ్లో మాకు జీవో ప్రకారం ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది అధ్యక్ష. అది మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మా రోడ్లు వచ్చేసరికి అన్ని పరిశీలించి వేస్తామని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు అధ్యక్ష. అందుకే నేను తెలుగుదేశం పార్టీ తరఫున, మా ఎస్సీ సోదరుల తరఫున ఒకటే కోరుచున్నాను అధ్యక్ష. వెంటనే అది ఆర్ఎన్పి వాళ్ళు కూడా వచ్చి వెరిఫై చేయడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు డ్యామేజ్ ఉన్న రోడ్లో ఎయిటీ పర్సెంట్ మున్సిపాలిటీదే అని, టెన్ పర్సెంట్ మాత్రమే ఆర్ఎన్బిది అని వాళ్ళు తెలిసడం జరిగింది అధ్యక్ష. వెంటనే రోడ్డు ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష. ఇంకా పెండింగ్ బిల్లులు అధ్యక్ష, మా కౌన్సిలర్ల పరిస్థితి అధ్యక్ష, దాదాపుగా పది నెలలు మా గౌరవ వేతనాలే లేవు అధ్యక్ష. కౌన్సిలర్ల జీతాలు రాక దాదాపు పది నెలలు అయింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, జనరల్ ఫండ్ లో బిల్స్ అధ్యక్ష దాదాపు నాలుగు కోట్లు బిల్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అధ్యక్ష నిధులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పద్నాలుగు కోట్లు నిధులు ఉన్నాయి అధ్యక్ష. పద్నాలుగు కోట్లు నిధులు ఉంటే కూడా కేవలము రెండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినారు అధ్యక్ష. ఆ రెండు కోట్లలో కూడా ఒక కోటి బిల్స్ పెండింగ్ ఉంది అధ్యక్ష. అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కూడా బిల్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. వెంటనే ఈ బిల్స్ వస్తేనే అభివృద్ధి పనులు జరుగుతాయని, ఇలాగే నెగ్లెక్ట్ చేస్తే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా ఒక సమయం ఉంటుంది అధ్యక్ష. ఆ సమయం లోపల నిధులు నిధులను మనం ఉపయోగించాలి అధ్యక్ష. గతంలో కూడా ఫోర్టీన్త్ ఫైనాన్స్ కూడా పన్నెండు కోట్లు వెనకపోవడం జరిగింది అధ్యక్ష. టైం ఎక్స్టెన్షన్ చేయడం వల్ల మనకు ఆ నిధులను ఉపయోగించుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పరిస్థితి కూడా అలాగే నిర్లక్ష్యం చేస్తే నిధులు వెనకపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, తడి చెత్త పొడి చెత్త తడి చెత్త పొడి చెత్తను స్వీకరించి తీసుకోపోయే ఆటో డ్రైవర్స్ కి పిఎఫ్ లేదు అధ్యక్ష, ఈఎస్ఐ సౌకర్యం లేదు. అది రెడ్డిస్ ఎంటర్ప్రైజెస్ కు కడప వారికి మనం చెత్త పన్ను ముక్కు పిండి వసూలు చేస్తున్నాం అధ్యక్ష. మనం చెత్త పన్ను పెన్షన్ డబ్బులు పట్టుకొని చెత్త పన్ను వసూలు చేస్తున్నాం. ఒక డెత్ సర్టిఫికేట్ బర్త్ సర్టిఫికేట్ సచివాలయంకి వెళ్తే నువ్వు చెత్త పన్ను కడితేనే నీకు డెత్ సర్టిఫికేట్ ఇస్తామంటారు అధ్యక్ష. అలా ముక్కు పిండి వసూలు చేస్తున్న చెత్త పన్నును మనం కడితే కూడా ఈ రోజు అక్కడ ఆటో డ్రైవర్లకు జీతాలు లేక, పిఎఫ్ లేక, వాళ్ళకి ఈఎస్ఐ సౌకర్యమే లేదు అధ్యక్ష. ఎనిమిది నెలల నుంచి వాళ్ళ జీతాలు పిఎఫ్ కట్ అవుతుంది కానీ పిఎఫ్ డబ్బులు ఎక్కడ పోతున్నాయో వారికే తెలియదు అధ్యక్ష. అధ్యక్ష అలాగే కుక్కలు పెడతా అధ్యక్ష, మేము గతంలో కుక్కల గురించి కూడా వివరించడం జరిగింది అధ్యక్ష. ఇప్పటి వరకు అధికారులు దాని గురించి తగిన చర్యలు తీసుకోలేదు అధ్యక్ష. కుక్కలు దాడి జరిగినప్పుడు రెండు రోజులు మాత్రం మనం హడావిడి సృష్టిస్తున్నాం అధ్యక్ష. అందుకే కుక్కల బెడద నుంచి కూడా అధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను అధ్యక్ష.
సభ్యులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ సభ్యులు అడిగిన దానికి సమాధానం జీ ప్లస్ త్రీ సంబంధించి గృహాల గురించి అడిగారు. మన దగ్గర మూడు వేల రెండు వందలు పైచిలకు జీ ప్లస్ త్రీ గృహాలు ఉన్నాయి. వీటిలో two thousand two hundred already complete అయిపోయినాయి సార్. దీంట్లో ముఖ్యంగా ఎలక్ట్రిఫికేషన్ అనేటువంటిది ఇంటర్నల్ గా కంప్లీట్ అయింది సార్. బట్ కాకపోతే ఇక్కడ మనం కౌన్సిల్ పెట్టినటువంటి సబ్జెక్టు రోడ్ మెయిన్ రోడ్ లో ఉన్నటువంటి లైటింగ్ ఉంటే ఈజీగా ఉంటుంది. రోడ్స్ వేశారు, సీసీ రోడ్ కంప్లీట్ అయిపోయింది. దానికి మనము కనెక్టివిటీ మెయిన్ రోడ్ లో లైటింగ్స్ వేయడానికి మనం తీసుకున్నాము. కాబట్టి ఇప్పుడు దాదాపు ఐదు వందల పైచులకు ఆల్రెడీ మీటర్ అప్లై చేసుకున్నారు. ఆల్రెడీ వాళ్ళకి తీసుకుని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళ లోపలికి వెళ్లాల్సిందే తరువాయి అనమాట. తర్వాత ఈ సంబంధించిన ట్యాంక్ గురించి అడిగారు. ఈ ట్యాంక్ సంబంధించి షాపూర్జీ బల్లోజీ అటువంటి కంపెనీ వాళ్ళు చేస్తున్నారు sir. With in one month లోపు కంప్లీట్ చేస్తామని చెప్పి లాస్ట్ గౌరవ మినిస్టర్ గారి ముందర, గౌరవ శాసనసభ్యుల ముందర తెలియజేయడం జరిగింది సార్. అది వర్క్ ప్రోగ్రెస్ జరుగుతుంది సార్. తర్వాత రెండవ క్వశ్చన్ ఏంటంటే ఎంజీ చర్చ్ సంబంధించినటువంటి క్వశ్చన్ గౌరవ సభ్యులు అడిగారు. ఈ ఎంజీ చర్చ్ దగ్గర ఈ డౌట్ఫుల్ వచ్చిన తర్వాత అది ఆర్ఎన్బిదా లేదా మున్సిపాలిటీదా అనేటువంటిది తేడా వచ్చింది సార్. దాన్ని ఆర్ఎన్బి డిఈని పిలిపించి మా మున్సిపల్ సర్వేతో సర్వే చేయించడం జరిగింది. ఆ ఎక్కడైతే ఆర్ఎన్బి లిమిట్ వరకు ఉందో ఆ లిమిట్ వరకు చూసి దాదాపు కోటి రూపాయలు ఇప్పుడు ఈ కౌన్సిల్లో పెట్టడం జరిగింది సార్. గౌరవ సభ్యులు కూడా దీన్ని గమనించాలి. ఇక్కడ యాభై లక్షల రూపాయలు జనరల్ ఫండ్, రిమైనింగ్ యాభై లక్షల రూపాయలు గడప గడపలో పెట్టడం జరిగింది సార్. ఇది కంప్లీట్ గా within one and half month లో కంప్లీట్ అవుతుందని చెప్పేసి సభాముఖంగా గౌరవ సభ్యులు తెలియజేయడం జరుగుతోంది. అదేవిధంగా ఈ క్లాప్ గురించి చెప్పడం జరిగింది సార్. ఈ క్లాప్ సంబంధించి రెడ్డి ఎంటర్ప్రైజెస్ అనేటువంటి కంపెనీ వాళ్ళు తీసుకున్నారు. ఇది కంప్లీట్ గా మున్సిపాలిటీకి సంబంధం కాదు సార్. కంప్లీట్ గా వాళ్ళకి సంబంధించినటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, శాలరీస్ ఎవ్రీథింగ్ వాళ్ళు చూసుకోవాలి. మనం only for clap user charges తో కలెక్ట్ చేసి డబ్బులు మాత్రమే ఇస్తాము. వాళ్ళు కూడా దాదాపు మనకు టూ మంత్స్ నుంచి స్ట్రైక్ లో ఉన్నారు sir. At the same time ఈ క్లాప్ సంబంధించినటువంటి కంప్లీట్ గా వాళ్ళే చేయాల్సింది కాబట్టి వాళ్ళకి మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ క్లాప్ డేస్ లో ఎవరైతే మనకు ఆబ్సెంట్ అయినారో ఈ వన్ అండ్ హాఫ్ మంత్ ఖచ్చితంగా వాళ్ళ శాలరీస్ రికవరీ కూడా చేసేస్తాం సార్. మనం రికవర్ చేసి డిఎంఐ గారు కూడా మనం పెట్టాం సార్. తర్వాత ఈ డాగ్స్ గురించి గౌరవ సభ్యులు సమాధానం ఏంటంటే ఆల్రెడీ మనం అన్నిటికీ డాగ్స్ అన్నిటికీ కూడా స్టెరిలైజేషన్ చేయడం కష్టం అవుతుంది. ఈ స్టెరిలైజేషన్ సంబంధించినటువంటి కంపెనీ ఏదనేది ఇంకా స్టేట్ గవర్నమెంట్ ఐడెంటిఫై చేయలేదు సార్. అందువల్ల టెంపరీగా మనం ఏం చేస్తామంటే ఈ ఏవైతే డాగ్స్ ఉన్నాయో వీటన్నిటికి కూడా మనము అనిమల్ అనిమల్ వ్యాక్సినేషన్ వేసాం సార్. యాంటీ బర్త్ కంట్రోల్ సంబంధించినటువంటి యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వీటన్నిటి కూడా గౌరవ సభ్యులు ఇది గమనించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. తర్వాత ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి దాదాపు మనకు eleven point seven eleven point seven five crores మనకు డబ్బులు వచ్చినాయి సార్. ఈ వీటిలో హండ్రెడ్ పర్సెంట్ మనం యూటిలైజేషన్ చేశాం సార్. దీంట్లో eleven point seven six percent ఉన్నటువంటి అంటే పదకొండు కోట్ల యాభై ఆరు లక్షలు మనం యూటిలైజ్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజేషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి పదహైదు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మన దగ్గర ఉంది సార్. దాంట్లో మనం మూడు కోట్ల అరవై రెండు లక్షలు కంప్లీట్ గా వర్క్ చేయడం జరిగింది. రిమైనింగ్ ఎందుకంటే ఇది ఇంకా రెండు సంవత్సరాల వరకు ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఇది కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా గడప గడపకు మన ప్రభుత్వంలో దాదాపు ఎనభై నాలుగు లక్షల రూపాయలు మనం కంప్లీట్ గా ఖర్చు చేయడం జరిగింది. ఇంకా రెండు కోట్ల రూపాయల వర్క్ వర్క్లు ప్రోగ్రెస్ లో జరుగుతున్నాయి సార్. తర్వాత అర్బన్ హెల్త్ సెంటర్స్ ఏవైతే యూపీహెచ్సిస్ ఉన్నాయో ఈ యూపీహెచ్సి సంబంధించి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ లో మూడు మనకు శాంక్షన్ అయ్యాయి సార్. ఈ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మనకు ఇవ్వడం జరిగింది. ఈ దీనికి సంబంధించి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మనం ఆల్రెడీ కూడా యూటిలైజేషన్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా మనకి జనరల్ ఫండ్ లో దాదాపు ఎనిమిది కోట్ల పదిహేడు లక్షల రూపాయలు మనము ఈ గత సంవత్సరంలో మనం వర్క్ చేయడం జరిగింది సార్. ఇంకా రిమైనింగ్ పెండింగ్ ఉండేది కూడా మనం ఎప్పటికప్పుడు వర్క్ చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఎటువంటి తారతమ్యం లేకుండా ప్రజలను అందరూ కూడా సుభిక్షంగా ఉండేటట్టు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ, వాటర్ సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి సార్ మాకు. వీటిని తొందరగా పరిశీలిస్తే కొద్దిగా ఎలక్షన్లు మనకి దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఈ స్లమ్ ఏరియా సమస్యలు చాలా ఉన్నాయి. స్ట్రీట్ లైట్స్ విషయంలో అయితేనేమి, లైట్ పోల్స్ కూడా చాలాసార్లు అడిగినాం అధ్యక్ష, అవి ఇస్తామంటున్నారు కానీ లైట్ పోల్స్ విషయంలో క్లారిటీ ఎక్కడా రావడం లేదు. ఇవి రెండు సమస్యలు.
ఈ రెండు సమస్యలు పరిష్కరించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
మన దగ్గర ఉన్నటువంటి ఎమ్యూనిటీ సెక్రటరీస్ ఇరవై ఆరు మంది ఎమ్యూనిటీ సెక్రటరీస్ ఉన్నారు. మీ మీ కన్సర్న్ వార్డు సంబంధించి వాళ్ళతో కూడా డీటెయిల్ రిపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది సార్. తీసుకున్న తర్వాత ఎక్కడైతే ఎన్ని లైట్లు లేవో అవి ఐడెంటిఫై చేసి దాన్ని ఒక టెండర్ పిలిచి యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం ఫాలోయింగ్ కంప్లీట్ చేస్తాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తాము.